పిచ్చిదారా అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కురువు దయ్యం అవుతుంది తెలుసుకోబులు ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటమ్మాయి గారు ఈ రోజు నిన్ను పని లంచి తీసేస్తున్నాను బాబు నేను తప్పు చేశాను అమ్మాయి గారు మీ పాదాలు అట్టుకుంటాను కడుపు కొట్టకండి నీ కడుపు కొట్టడం కాదు నువ్వు అందంగా ఉన్నావు అందుకే పని నుంచి తీసేస్తున్నాను వెళ్ళిపో ఏంటండే అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి భలే బాగుందండి అయినా మీరు అందంగానే ఉన్నారు కదండీ నా అందం మీకేం చేస్తా అమ్మాయి గారు మగవాళ్ళు కోతులాంటి వాళ్ళని అమ్మ చెప్పింది ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు అందుకే ఇంట్లో అందమైన వాళ్ళు ఎవరు ఉండకూడదు ఓ సంతే కదా అయితే ఇప్పుడే సింక్ చేట్లా తయారైపోతాను అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు చాలా ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు జీతం పెంచుతాను అట్టాగే అమ్మాయి గారు కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట చిన్నబాబు గారికి గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళని ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా పూసుకుని రానా ఏ ఒక్కర్లేదు జయా టిఫిన్ రెడీయా ఏంటి ఇవాళ దొరగారు వేగంగా ఆఫీస్ కు బయలుదేరుతున్నారు దొరసాను ఇంటర్వ్యూ చేయడానికి దొరసాన్లా వాళ్ళెవరు ఇంతలోనే అనుమానమా ఊరికే అన్నానులే ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి పది మంది అమ్మాయిలు వస్తున్నారు వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి అమ్మాయిలు అంటే చిన్నవాళ్ళ ఆ వయసులో ఉన్నవాళ్లే టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా పనికొస్తారనుకో వస్తారనుకో ఆడవాళ్ళు అయితే స్మూత్ గా వర్క్ చేస్తారని ఆహా ఏమండి ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా మావి గారిని చేయమనొచ్చుగా ఏ పనికి రా అది కదండి ఆయనకైతే అనుభవం ఉంది కదా అని నాకు అనుభవం లేదని వద్దంటావా లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా అబే అదే లేదండి అయితే నోరు మూసుకో ఇంటర్వ్యూ నేనే చేస్తాను వస్తాను క్లాస్ మంచి నీట్ తీసుకురా ఇంటర్వ్యూ అమ్మాయిలు వచ్చినట్టేనా వచ్చేసారు సార్ వాళ్ళ సర్టిఫికెట్ అన్ని లక్ష్మి వెరిఫై చేసిందా లక్ష్మి వాళ్ళ సెలవు పెట్టింది సార్ నేనే వెరిఫై చేశాను వెరీ గుడ్ ధవళేశ్వరంలో దగా పడిన చెల్లెలు చి చిచి ఈ రోజుల్లో పేపర్ చదవడం కన్నా పేడపడికలు చేసుకోవడం ఉత్తమం చేతులు కంపకెట్టిన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఏటివా ఏముందమ్మా ఆ ధవళేశ్వరంలో అందమైన ఆఫీసర్ కాడు స్టెనో ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పిలిచేట్టా అందమైన ఆడపిల్లలు వచ్చారు ఒక అమ్మాయి గదిలోకి రాగానే సర్టిఫికెట్ చూడడం మానేసి ఆ అమ్మాయి మొహం ఎగదిగా చూడడం ప్రారంభించారు ఈ శీలాన్ని సమర్పించుకుంటూ ఉద్యోగం ఆ దౌర్భాగ్యాలు సమర్పించుకుంది ఈ కథ ఇవ్వలేదు ఇలాంటి సందర్భంలో రామరామ అనుకోకూడదే కృష్ణ కృష్ణ అనుకోవాలి ఈ ఇంటర్వ్యూ నీ నా కొడుకు మన ఆఫీస్ లో ఆ అందమైన అమ్మాయిలు మన ఆఫీస్ వచ్చినా ఇక్కడ జరిగే కథ కూడా ఇదే నాకేమి సందేహం లేదు కథలన్నీ నాకు తెలుసు కానీ తెలిస్తే కోడల ముందు చెప్పకు పరువు పోతుంది అహ్మదాబాద్ లో ఇది కోడల పిల్ల ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి ఫిలప్ చేయడం మన కష్టం గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు లోపల ఉన్నారండి నెంబర్ వన్ నెంబర్ వన్

మేనక ఓ వెరీ స్వీట్ నేమ్ ఆ పేరెంట్ నాకు ఎంతో ఇష్టం మీకు డాన్స్ గురించి ఏమైనా వచ్చా కొంచెం కొంచెం వచ్చండి నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం అవును మీకు పెళ్ళవలేదు కదా మీరు ఎంతవరకు చదివారు బిఏ పాస్ అయ్యింది బిఎస్ ఎందుకు పాస్ అవ్వలేదు అది కదా అండి బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది అలా అని మన అడ్వర్టైజ్మెంట్ లో వేయలేదు వేయకపోయినా నేను చెప్తున్నానుగా ఇక మీరు వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా మీరు ప్లస్ నేను నో ఐ యామ్ ది బాస్ ఆఫ్ దిస్ ఆఫీస్ ఐ యామ్ ది వైఫ్ ఆఫ్ ది బాస్ ఐన ఏంటండి అలాంటి ప్రశ్నలు వేడు మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునేదాని కదా అదంతా గ్యాస్ చేయా జోక్ చేశాను సరదాగా జోక్ చేశాను మీ కామైతే జోక్ ఏంటండి ఇంకో ముఖ్యమైన పాయింట్ మీరు జోక్ ఇచ్చే ఆఫీసర్ కదా అవును మీరు ఎందుకు అలా మిల్కే తిరిపోయి వస్తారు టైట్ గా కూర్చోని సీరియస్ గా ప్రశ్నలు వేయచ్చా టైట్ గా హ్మ్ చాలా మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి చాలు అండి నమస్కారం కూర్చో నీ పేరేమిటి కమల కమల ఏం బాలేదు అని పేరు పెట్టుకోలేదు అదేమో నాకు తెలియదు టైప్ రైటింగ్ షార్ట్ అంటే తెలుసా హైయర్ పాస్ అయ్యాను హైయర్ పాస్ అయ్యావా లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు అదేమిటి అదంతే నా ఇష్టం ఎందుకంటే నేను ఆఫీసర్ని పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి ఓకే మీరు వెళ్ళచ్చు

ఇప్పటికి తొమ్మిది మంది అమ్మాయిలు అమ్మాయి అందరికి ఇంటర్ పెట్టించు ఇలా అయితే మన ఆఫీస్ కి లేడీ టోపీస్ దొరకదు నేనేం చేయండి ఒక్కటి కూడా సంసార పక్షంగా లేదు సంసారపక్షంగా ఉండటానికి నేనేమైనా సంసార చదవను ఇంటర్ పెట్టానా లేండి ఇంకో క్యాంటీక్ ని పిలవండి నేను పిలవను నువ్వే పిలుచుకో